ఒక ఊరిలో దేవుణ్ణి నమ్మే వ్యక్తి, దేవుణ్ణి నమ్మని నాస్తికుడు ఎదురెదురు ఇంట్లో ఉండేవారు. దేవుణ్ణి నమ్మే వ్యక్తి పరమవిష్ణు భక్తుడు. అయితే ఇద్దరూ కొద్ది రోజుల తేడాలోనే చనిపోయారు. ముందుగా దేవుణ్ణి నమ్మని నాస్తికుడు చనిపోగా ఆ తరువాత దేవుణ్ణి నమ్మే వ్యక్తి చనిపోయాడు. విష్ణుదూతలు వచ్చి దేవుణ్ణి నమ్మే వ్యక్తిని వైకుంఠానికి తీసుకువెళ్లి అక్కడ సభలో శ్రీ మహావిష్ణువును చూపించారు. శ్రీ మహావిష్ణువును చూసిన ఆ ఆస్తికుడు తన పంట పండింది అనుకుని ఆ స్వామిని ఎన్నో స్తోత్రాలతో స్తుతి చేశాడు. ఇంతలో విష్ణుదూతలు వచ్చి ఆ వ్యక్తిని ఇక పద పద అని వైకుంఠం నుండి తీసుకుని వెళ్ళిపోబోయారు. దానికి ఆ వ్యక్తి అయోమయంతో ఎక్కడికి తీసుకుని పోతున్నారు అని అడిగాడు. నువ్వు చేసుకున్న పుణ్యం అయిపోయింది, తిరిగి భూలోకానికి తీసుకుని వెళ్ళిపోతున్నాం అని విష్ణుదూతలు సమాధానం చెప్పారు. అది విన్న ఆ వ్యక్తి, నా పుణ్యం అయిపోవడం ఏమిటి, నేను గొప్ప విష్ణు భక్తుణ్ణి, నిత్యము ఆ స్వామినే కొలిచాను అని చెప్పగానే ఆ దూతలు, నువ్వు చెప్పింది నిజమే, కానీ నువ్వు మూడు కారణాల వల్ల భూలోకానికి వెళ్ళిపోతున్నావు. అందులో మొదటి కారణం, నీకు జీవితంలో భక్తి ఒక భాగం మాత్రమే. అందుకే రోజు ఉదయం సాయంత్రం ఒక విధి నిర్వహణలాగా పూజ చేస్తూ మిగతా సమయాలలో ఆ విష్ణువును నీ ఆలోచనలకు కూడా రానిచ్చేవాడివి కాదు. ఇక రెండవ కారణం, స్వామి మళ్లీ జన్మలో గొప్ప ధనవంతుడిగా పుట్టించు అనేవాడివి. అంటే నీకు మళ్లీ పుట్టి ధనవంతుడిగా జీవించాలనే కోరిక ఉంది. ఇక మూడవ కారణం, నువ్వు ప్రతిరోజు పూజ పూర్తవగానే స్వామి ఒక్కసారి కనిపించు స్వామి, నాకంతే చాలు అని కోరుకునేవాడివి. అందుకే నీకు ఒక్కసారి మాత్రమే శ్రీ మహావిష్ణువు యొక్క దర్శనం అయ్యింది. మళ్లీ పుట్టాలనుకునే కోరిక నీకు ఉన్నందువల్ల భూలోకానికి వెళుతున్నావు అని చెప్పారు. అదే సమయంలో విష్ణులోకంలో నాస్తికుడు కనిపించడంతో, వీడెలా వచ్చాడిక్కడికి, వీడు పరమనాస్తికుడు కదా అని విష్ణుదూతలను అడిగాడు. దానికి ఆ విష్ణుదూతలు, నువ్వు చెప్పింది నిజమే, అయితే ఈ నాస్తికుడు మాత్రం బ్రతికి ఉన్నంతకాలం దేవుడు లేడు లేడు అంటూ నీకంటే ఎక్కువ భగవన్నామస్మరణ చేశాడు. ఎలాగైనా తప్పులు పట్టాలి అన్న ఆలోచనతో పురాణ ఇతిహాసాలను, ఉపనిషత్తులను ఎన్నోసార్లు చదివాడు. నీకంటే ఎక్కువగా భగవంతుడి గురించి ఆలోచన చేశాడు. ముఖ్యంగా అతని ఇంట్లో తను తప్ప మిగతా వారందరూ దేవుని నమ్మేవారే. ఇతని భార్య విష్ణుమూర్తికి మహాభక్తురాలు. తన కొడుక్కి నారాయణ అని పేరు పెట్టుకుంది. వైకుంఠ ఏకాదశి మర్నాడు ఉదయం ఆవిడ పాయసం చేసింది. ఈ నాస్తికుడు ఇంటి అరుగు మీద కూర్చుని పాయసాన్ని తింటూ ఉండగా పొలమారింది. విపరీతంగా దగ్గుతూ నారాయణ చనిపోతున్నాన్రా అంటూ కొడుకుని పిలిచాడు. కొడుకు మంచినీళ్లు తెచ్చేలోపు మరణించాడు. ఏ కోరిక లేకుండా స్వామి ప్రసాదాన్ని తిని నారాయణ నామాన్ని స్మరించి మరణించినందువల్ల శ్రీ మహావిష్ణువు వీడికి వైకుంఠంలో నివాసాన్ని కల్పించారు అని చెప్పారు. భక్తితో పాటు భావన కూడా చాలా ముఖ్యమని ఆ దేవుడిని నమ్మే వ్యక్తికి ఆలస్యంగా అర్థమైంది. అయితే మరో జన్మలో అతను మనసారా శ్రీ మహావిష్ణువును కొలిచి పాపపుణ్యాలు అంటని మహాయోగిగా మారి చివరికి ఆ శ్రీ మహావిష్ణువు హృదయంలోనే చోటు సంపాదించుకుని జనన మరణ చక్రం నుండి విముక్తి పొందాడు. తెలియక చేసిన భగవన్నామ స్మరణతో ఒక నాస్తికుడే వైకుంఠంలో స్థానం పొందాడే. నిత్యం భగవన్నామ స్మరణ చేస్తూ మనం పొందలేమా?